తెలుగు రాష్ట్రాల్లో న్యూస్ చదివినప్పుడు ఒకటే కనబడుతుంది, రీల్స్ వైరల్ అయినప్పుడు ఏ విధంగా రైతుల ఆత్మహత్యలు ఎక్కువైపోయాయి. ఎందుకు అంటే ఇప్పుడు ఏ విధంగా వారికి ఆదుకోలేని పరిస్థితి ఇప్పుడున్న తెలుగు రాష్ట్రాలు. ఎవ్వరికీ కూడా గిట్టుబాటు ధర లేదు. పంట పండించిన వారికి అప్పులు చేసిన అప్పులు తీర్చుకోలేని పరిస్థితి. ఈ దేశంలో అతి గొప్ప కరువు రాబోతుంది మనం కానీ రైతుల్ని ఈ గవర్నమెంట్లు ఆదుకోలేకపోతే. రెండోది, ఈ డ్రగ్ ఈ డ్రగ్స్ని నిరుద్యోగులు దేశ విదేశాల నుండి రప్పించడం, దాన్ని అమ్మకం చేయడం, దానికి ప్రధాన కారణం నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకపోవడం. ఆంధ్రప్రదేశ్లో కోటి మంది నిరుద్యోగులు, తెలంగాణలో అరవై లక్షల మంది రిజిస్టర్డ్ నిరుద్యోగులు. కనీసం అరవై వేలు రాష్ట్రంలో ఉద్యోగాలు ఇప్పటికీ కల్పించలేదు. నిరుద్యోగ సమస్య మరి ఎవరూ తీర్చలేరని ఇప్పుడున్న పార్టీలన్నిటి రుజువు అయిపోయాయి. పోనీ నిరుద్యోగ భృతేనా మూడు రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, ఐదు వేలు ఇస్తానని వాగ్దానం చేసిన వాళ్ళు ఈ కోటి అరవై లక్షల మందికి కనీసం వన్ పర్సెంట్ వారికి కూడా నిరుద్యోగ భృతి అందట్లేదు. మూడు, ముప్పై ఆరు లక్షలు కంపెనీ ఓనర్స్కి లక్షన్నర ట్యాక్స్ మాత్రమే కలెక్ట్ చేస్తున్నారు. లక్షల కోట్లు సంపాదించిన అదానీ అంబానీలకి పాయింట్ వన్ పర్సెంట్ ట్యాక్స్లు కూడా లేవు. అదే మీరు విదేశాల్లో చూడండి, అమెరికా కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ, ఇంగ్లాండ్ కానీ, అక్కడ సంపాదించిన వాళ్ళకి కోటి రూపాయలు సంపాదిస్తే ముప్పై ఐదు లక్షలు ట్యాక్స్. ఇక్కడ లూప్ హోల్స్ ఎలా ఉన్నాయంటే కోటి రూపాయలు సంపాదించిన వాళ్ళకి కూడా లక్ష రూపాయలే. కన్ఫ్యూజ్ చేశారు.